తత్త్వమఖిలం వినివేదయంతం వేదాంతసారనికరం ప్రతిపాదయంతం వేదస్య తత్త్వమఖిలం వినివేదయంతం వేదాంతసారనికరం ప్రతిపాదయంతం కాంచీస్థ శంకరమఠం పరిమండయంతం కాంచీస్థ శంకరమఠం పరిమండయంతం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి సంతం శ్రీచంద్రశేఖరమహం ప్రణమామి సంతం. ఐక్యం విధాతుమిహ భారతమాశ్రయంతం మైత్రీ ప్రచారమనస
భాగవతాన్ స్మరామి. కాషాయ దండకరకాది విభూషితాంగా వైరాగ్య భాగ్య జలధే కరుణానిధే త్వం సంసారకూపపతితస్య సమాకులస్య బోధేంద్ర దేవా మమ దేహి కరావలంబం. హరే రామేతి కృష్ణేతి నామ సంకీ
శరీరం సురూపం తథా వా కలత్రం యశశ్చారుచిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే
తతః కిం తతః కిం తతః కిం తతః కిం. కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవ సర్వమేతద్ధి జాతం.
శంభవే శంభవ ఇతి శంభవే భవే చ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయేతి మయః కరాయ శివాయ శివరాయ శివరాయేతి శివాతరాయ తీర్థాయ సూర్యాయ నమః.
తీర్థాయ చ సూర్యాయ చ పార్యాయ ఆర్యాయ నమః.
ఆర్యాయ చ ఆర్యాయ చ ప్రతరణాయ ప్రతరణాయేతి ప్రాతరణాయ కరణాయ చ
కరణాయ చ కరణాయ కరణాయేత్యుతో కరణాయ ఆచార్యాయ ఆచార్యాయేత్యాచార్యాయ
నమః. ఆచార్యాయ చ ఆచార్యాయ ఆచార్యాయేత్యాచార్యాయ శిష్యాయ హిరణ్యాయ
ఆరాధ్యాయ చ నమః. శిష్యాయ చ హిరణ్యాయ చ నమస్య గత్యాయ ప్రవాచ్యాయ ప్రవాచ్యాయేతి ప్రావాచ్యాయ యజ్ఞాయ ప్రపత్యాయ ప్రపత్యాయేతి ప్రాపత్యాయ నమః శిలాయ దక్షిణాయ నమః.
సత్యాయ చ వాక్యాయ చ హిరణ్యాయ చ సత్యాయ చ నమః. శిలాయ చ సేనాయ చ కపర్దినే నమస్తే నమః.
కపర్దినే చ నమస్తే చ నమో గోష్ఠ్యాయ గోష్ఠ్యాయేతి గోష్ఠ్యాయ
గోష్ఠ్యాయ చ యాయ నమః.
చ నమః.
యాయ చ ఏష్యాయ చ పాదాయ
ఏష్యాయ నమః. రాజ్యాయ చ
పరేష్టాయ
పరేష్ఠాయ చ
పరేష్టాయేతి పరేష్టాయ
నమః.
యాయ ఏష్యాయ ఏష్యాయేతి వేష్యాయ
యాయ చ ఏష్యాయ చ నమః.
సత్యాయ
2 నిమిషాలు అయింది.
శుష్యాయ సత్యాయ చ లోక్యాయ లోక్యాయ
శుష్యాయ చ నమః. లోక్యాయ చ లోక్యాయ చ
యాయ
త్వం మే మే దీర్ఘాయుత్వం చ
దీర్ఘాయుత్వం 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 చ మే దీర్ఘాయుత్వం దీర్ఘాయుత్వం చ మే
దీర్ఘాయుత్వమితి దీర్ఘాయుత్వం
చ మే మే చ మేన మిత్రమన మిత్రం మే చ మేన మిత్రం
మేన మిత్రమన మిత్రం మే మేన మిత్రం చ జాన మిత్రం మే మేన మిత్రం చ
మిత్రం చ జాన మిత్రమన మిత్రం చ మే మే జాన మిత్రమన మిత్రం చ మే
మే చ మే భయమభయం మే చ మే భయం
మే భయమభయం మే మే భయం చ చ భయం మే మే భయం చ
అభయం చ భయమభయం చ మే మే చ భయమభయం చ మే
మే
మే సుఖమో సుఖం మే మే సుఖం చ సుఖం మే మే సుఖం చ
సుఖం చ సుఖమో సుఖం చ మే మే చ సుఖమో సుఖం చ మే
సుఖమితి సుఖం
మే మే చ మే శయనమో శయనం మే చ మే శయనం
మే శయనమో శయనం మే మే శయనం చ శయనం మే మే శయనం చ
శయనం చ శయనమో శయనం చ మే మే చ శయనమో శయనం చ మే
మే మే చ మే సూషా సూషా మే చ మే సూషా
సూషా సూషా మే మే సూషా చ సూషా మే మే సూషా చ
సూషా చ సూషా సూషా మే మే చ సూషా సూషా చ మే సుదినగో సుదినం మే చ మే సుదినం
సుదినం సుదినం మే మే సుదినం చ సుదినం మే మే సుదినం చ
సుదినం చ సుదినగో సుదినం చ మే మే చ సుదినగో సుదినం చ మే
సుదినం
యువక్రమతిరస్తి మహ్యం
ప్రియం వాజయంతి మదక్షం
యక్షదింద్రాగ్ని
భవంతు.
అలాగే మొదలు పెడతాను, వాక్యాలు వేయాలి.
దేవం విప్రధేయన్నాస్తు
శ్రీమతయే హర మహాదేవ. ఇందాకన ఆరంభంలో ఈరోజు మంచి రోజు, గొప్ప రోజు అని చెప్పాం. ఇలా మానవుడికి సమస్త జంతువులకి ప్రతిరోజు మంచి రోజు కావాలి. ఇవాళ కృష్ణాంగారక చతుర్దశి, మాస శివరాత్రి, ఉత్తరాయణం అయిపోతుంది. ఈ దఫా వచ్చే దక్షిణాయనం మాస శివరాత్రి. ఇవాళతో ఉత్తరాయణం మాస శివరాత్రి అయిపోయింది ఈ సంవత్సరానికి. కాబట్టి చాలా గొప్ప రోజు. ఈ గొప్ప రోజున మంచి కార్యక్రమం ఇక్కడ ఆరంభం చేయడం జరిగింది. ఇంకోటి, ఇది ఈ స్థలం మా గురువుల స్థలం, సద్గురువుల స్థలం. అయ్యా సత్యాన్ని కూర్చోను, నువ్వు కూర్చుంటావనే చెబుతున్నాను, సత్యనారాయణ శాస్త్రి స్థలం. సరే, బంధుత్వాలు మాతామహులు అలా అట్టబెట్టండి. ఈ నమక జమకాలు ఈ పదం అంతా నేను వారి దగ్గర చెప్పుకున్నాను. సంహిత అంతా ఈ బజార్లో చెప్పుకున్నాను. ఈ బజార్లోనే 44 కొన్నారు సంహిత పదం అంతా చెప్పుకున్నాను. కాబట్టి ఇక్కడ ఆ ఈశ్వరుడి దగ్గర మనం చెప్పుకుంటే విషయం ఏంటంటే నమ్మకం చాలా గొప్పది. నమ్మకం కంటే గొప్పది లేదు. కనీసం వేదాధ్యయనం అంతా చేయలేకపోయినా నమ్మకమైనా చెప్పుకోవయ్యా. దీని పేరు కొంచెం ద్విత్వం పలకలేక నమ్మకం ఉంటున్నాను. దీని పేరు నమ్మకం, దీని పేరు నమ్మకం. కూర్చో, దీని పేరు నమ్మకం. ఆ నమ్మకమైనటువంటి దాన్ని సామాన్యంగా నమ్మక జమకాలు, నమ్మక జమకాలు అంటే నమ్మకం అనేసరికి చమ్మకం కూడా అనకాలా అనాలా అక్కర్లేదా, నమ్మక జమకాలు అనే వ్యవహారం. ఈ నమ్మకంలో మొదట్లో ఈశ్వరుని గురించి, నమ్మకాన్ని గురించి చాలాసేపు చెప్పవచ్చు. కానీ ఏదో కొంచెం లఘువుగా నాకు వచ్చింది తక్కువ, అదంతా ఇప్పుడే చెప్పకుండా మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉండాలి. అందువని ఇక్కడ నమస్తే రుద్రమన్యవే ఉతోతైషవే నమః అన్నాడు. ఆయనకి ఆయనకి మన్యం ఎందుకు, కోపం ఎందుకు తెలిసిందే? ఎందుకనంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఇది అవసరం అవతారం యొక్క ఇది. కాబట్టి దుష్ట శిక్షణ ఉండాలి కాబట్టి కొంచెం భయపెడుతూ ఉండాలి. ఆ భయానికి మూలమే మా మేనమామ గారు భీమశంకర స్వామి గారు. తెలిసిందే? ఆయన పేరు మేము అనేవాళ్ళం, నేను అనుకుంటూ ఉంటాను, మేమంటే అందరూ అంటారు, నేను భయంకర స్వామి గారు అంటాను. ఆయన పేరు భీమశంకర స్వామి గారు.
ఆయన అలా ఉండేవారు కూడా.
సరే చెబుతాను. అందుకనే ఆయన మా మాతామహులు జగన్నాథ స్వామి గారు ఈ బజారులో ఉన్నారు. వారి మా కనిష్ట మాతామహులు గోపాలకృష్ణ స్వామి గారు ఉన్నారు, వారు మనకి తెలుసు. వారి దగ్గర నేను సంహిత అధ్యయనం చేశాను, మా మామయ్య గారి దగ్గర పదాధ్యయనం చేశాను. అందుకోసం ఇక్కడ ఆ విషయం ఏంటంటే ఆ దుష్ట శిక్షణ శిష్టరక్షణ కావడం కోసమే పరమాత్మ ఈ నమ్మకం. ఇంకొక విషయం ఏంటంటే ఆయనకు రెండు శరీరాలు ఉన్నాయి, ఘోర శరీరం, రెండు శరీరం నాయన ఘోర శరీరం ఉన్నాయి. ఈ శరీరం మంగళప్రదమైన శరీరం అంటే శివాతను ఘోరాతను అని. తను అంటే శరీరం, ఘోరమైన శరీరం ఉంది, మంగళమైన శరీరం ఉంది. మంగళమైన శరీరం వైపే అమ్మవారు ఉంటుంది. ఈ శరీరంలో ఇటు రెండు శరీరాలు ఆయన. రుద్రో వా ఏషైరగ్ని తస్యైతే తనువౌ ఘోరాన్యా శివాన్యా అన్యాతను ఘోరా అన్యాతను శివ శివా భవాని రుద్రాణి సర్వాణి సర్వమంగళ అని మంగళస్వరూపమైన శరీరం. ఆయన ఆవిడ అనుగ్రహం ఉంటే కానీ మనకు ఆయన ఇవ్వలేడు. అందుకని ఈయన విషయం. ఇటువంటి వాటికి నమస్తే రుద్రమణ్యవతోదశవే నమః, నమస్తే సన్మనే బాహుభ్యామృతే నమః అని వీటన్నింటికి నమస్కారం చేశారు. చివరికి ఏం చెబుతున్నాడంటే, అంటే నేను ముగించే మాటలు చెబుతున్నాను. పరమే వృక్ష ఆయుధం నిధాయ కృత్యం వసాన ఆచర పినాకం బిభ్రదాగహి. నిన్ను చూస్తే మాకు భయం పుడుతుందయ్యా, భయం లేకుండా ఉన్నందుకు నీ దగ్గర గొప్ప ఆయుధములు ఉన్నాయి, అవన్నీ వృక్షే నిధాయ. నువ్వు ఎక్కడ పెడతావు, నీకు పెట్టుకునే చోటు ఉండాలిగా, ఒక వృక్షం దగ్గర పెట్టు. మాకు నువ్వు ఎలా కనిపిస్తావంటే కృత్యం వసానాచర పినాకం అలా కనిపిస్తావు. నువ్వు పినాకపాణివి తెలిసిందా? కృత్యం వసాన నువ్వు వాడుకునేటువంటి జటావలబ్ధ వస్త్రాలు అవన్నీ ఉన్నాయి, వాటితో మాకు ఆనందంగా కనిపిస్తే మాకు భయం ఉండదు. అంతకుముందు మాకు భయం. అందువలన నమ్మకం చెప్పి ఈశ్వరుడికి బాగా మనం కనుక శమింపజేస్తే, ఆయన కోపాన్ని శమింపజేస్తే చమకం అంతా కోరిక, నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని. అందుకనే సన్యాసులు కూడా నమక పారాయణ చేయాలి, కానీ చమకం వాళ్ళకి లేదు, వాళ్ళ కోరిక లేదు. కాబట్టి విష్ణు విష్ణు సహస్రనామం, ఉపనిషత్ పారాయణ, భగవద్గీత పారాయణ, నమకం, ఈ నాలుగు వాళ్ళకి రోజు విధి. ఇంకా మూడు పూటలు కూడా విధి.
అంత చెప్పారు. అందువల్ల అటువంటి నమ్మకం చాలా గొప్పది. ఇక్కడ ఆరంభం చేశారు, మరి చాలా జరుగుతున్నది. ఇక్కడ నమ్మకానికి ఆహితాగ్నికి సంబంధం ఉంది. చెప్పిన కొద్దీ ఎంతైనా పెంచవచ్చు. మా మేనల్లుడు అవకాశం వచ్చినప్పుడు ఒక గంట సేపు మళ్ళీ నేను ఏ శివరాత్రికో వారు అవకాశం ఇస్తే మా మేనల్లుళ్ళు వాళ్ళ కుమారులు అంటే మా మాతామహులు ఇక్కడికి వచ్చారు, మా మాతులో ఉన్నారు, మాతుల పుత్రుడు, ఆ తర్వాత మాతుల పౌత్రుడు, ప్రపౌత్రుడు, ఇది నాకు సంబంధం ఇక్కడ. కాబట్టి ఒక త్రికం ఆహితాగ్నులు అక్కడైనారు. మళ్ళీ త్రికం ఆరంభం చేసి మళ్ళీ వీళ్ళు సమస్త క్రతువులు, ఆ క్రతువుల్లో వినియోగం. ఇంకొక మాట చెబుతున్నాను, ఇది మొదలుపెట్టేంత వరకు ఈ యజమానికి అంటే మొదలు పెట్టడం ఆయన కూడా ఉండొచ్చు, ఆ యజమాని అందరూ ఉన్నారు, యజమానులందరికీ కూడా సమస్త సుఖాలు రావాలని ఈ పని చేశాడు. కానీ ఈ ఇంట్లో మొదలుపెట్టిన యజమానికి ఇది మొదలుపెట్టిన దాటే క్రతువులు ఆరంభమైనాయి. అంతకుముందు సోమయాగం చేశారు. మరి ఎందుకో ఈశ్వరుడు మరి ఆయన అంతకుముందు ఎందుకు బుద్ధి పుట్టించడా, అంతకుముందే చేయొచ్చుగా. కాబట్టి నాకున్న అనుభవంలో రామచంద్రేంద్ర సరస్వతి స్వామి వారు 101 సంవత్సరం సభ పెడితే 101 సంవత్సరం ఆహితాగ్ని ఉన్నాడా లేదా? ఇంత ప్రాచుర్యంగా లేదు, లేదు ఇంత ప్రాచుర్యంగా లేదు. అంటే ఏంటి? వేదము యజ్ఞములు, వేదాహి యజ్ఞార్థం అభిప్రవృత్తా, వేదములన్నీ యజ్ఞం కోసం వచ్చినాయి. ఆ తర్వాత మా అనుభవం మేము చెబుతున్నాము. మా అనుభవం చెప్పడానికి కొంచెం నాకు సిగ్గేస్తుంది, ఎందుకంటే మేము కొంచెం మధ్యలో అంతరాయం వచ్చింది. మేము సభ మొదలు పెడుతూ మా అన్నగారు మేము 37 సంవత్సరాలు మాత్రమే జరిగింది, ఇంకా జరగాలనుంది, మధ్యలో విచ్చిత్తు వచ్చింది. సభ పెట్టేప్పుడు మా అన్నయ్య గారు మేము అనుకున్నాం, యజ్ఞయాగాదులు చేయలేం మనం, మన వల్ల కాదు, వేద సభ చేద్దాం. ఆ వేద సభ చేసిన సంవత్సరమే నేను మహాగ్ని చేయడం చేశాను. 83లో మా రాముడు 83లో పుట్టాడు, 84 నేను కాకినాడలో చేయడం చేశాను. నాకున్న అనుభవంలో వేద సభ పెడితే కానీ యజ్ఞాలు కావు, వేదానికి యజ్ఞానికి సంబంధం. కాబట్టి వేద సభ నేను అనుకున్నాను, దాన్ని చూసి కూర్చుంటే నా మనస్సుకి ఇతను మహాగ్ని చేయడం చేయాలి అని. ఆ మహాగ్ని చేయడం ప్రశ్న మీరు ఆవృత్తి ఇలా చేస్తున్నారు. కాబట్టి ఈ చేసేటువంటి కార్యక్రమం అంతా కూడా సమస్త యావన్ మందికి కూడా ఇందా మనం అనుకున్న ఈశ్వరుడు అందరినీ కూడా అక్కడ అంటాడు ద్విపదే చతుష్పదే. ఏదో ఒక జగన్నాథ యాలి గారు ఇక్కడ పెట్టారు కాబట్టి వీరింట్లో సుఖం కాదు. ఒక్కడు కూర్చుని నవకపారాయణ చేస్తే విశ్వం పుట్టం గ్రామే అస్మిన్ అనాతురం. ఆతురం అంటే రోగం, అనాతురం అంటే రోగరహితం. ఒక్కడు పారాయణ చేసిన కూడా అగ్నిహోత్రం చేస్తే ఈ అగ్నిహోత్ర గంధి యథావృక్షస్య సంపుష్పితస్య దూరాద్గంధోవాతి. మన వాళ్ళు, మన అబ్బాయిలు, మన వాళ్ళు వీళ్ళు ఈ చాలామంది కుటుంబాలు రామలింగేశ్వర కుటుంబంలో అందరూ అమెరికాలో ఉన్నారు. మరి వాళ్ళందరూ సుఖంగా ఉండాలి కదా.
వాళ్ళందరూ సుఖంగా ఉండాలంటే ఇంతకంటే గొప్ప కార్యక్రమం లేదు. నేను ఎక్కువ చేయట్లేదు, నేను లోతు కడితే ఇంకో గంట 2 గంటలు పడుతుంది, నన్ను మళ్ళీ ఆపేసేయండి అంటే బాగుండదు. అందువని చాలా సంతోషం. అందరికీ కూడా ఈ సుఖాన్ని కలగాలి. ఇటువంటి వేద స్వస్తులు జరుగుతూ ఉండాలి, వేదంలో చెప్పినటువంటి యజ్ఞాలు జరుగుతూ ఉండాలి. ఆ ప్రపౌత్రులు వీళ్ళందరూ కూడా ప్రపౌత్రులు, మా ప్రపౌత్రులు, ఎందుకంటే మా మాతామహులు కాబట్టి మాకు సంబంధం కాబట్టి అందరూ కూడా అలా కూడా ఆహితాత్ములయ్యి యజ్ఞయాగాదులు చేస్తూ చైనాలు చేస్తూ వాళ్ళకి ఎంతవరకు యోగం ఉంటే అంతవరకు క్రతువులు చేస్తూ వేదాన్ని మర్చిపోకుండా వేదా సంతతి దేవరః, వేద సంతతి ఎందుకు చెప్పారంటే యజ్ఞం కోసం చెప్పారు. కాబట్టి అటువంటి యజ్ఞాలు వేదాలు బాగా జరిగి ఈ ఆశీస్సులు యావన్ మందికి ఉండుగాక అని చెప్పి నేను ప్రార్థిస్తూ, అందులో నేను కూడా ఉన్నా కాబట్టి మాకు కూడా ఆ పరమేశ్వర అనుగ్రహం బాగా ఉండాలి. వాసుదేవ హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
చాలా భాగ్యం.
అయ్యా, ఈయన ఎక్కువ చెప్పలేదు అనుకోవద్దు, సమయాంతరంలో.